ఖానాపూర్ నియోజకవర్గ వెడ్మ బొజ్జు ఎమ్మెల్యే తమ్ముడు గారికి మరియు పెంబి మండల సప్నీల్ రెడ్డి తమ్ముడు గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా, కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరికీ కూడా, మీడియా మిత్రులకి అందరికీ పార్లమెంటు నుంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. సమసమాజ నిర్మాణం కొరకు, సమానత్వం కొరకు పనిచేసే పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచే పార్లమెంటు బరిలో నేను ఉన్నాను. రేపు రాబోయే రోజుల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఒక ఆదివాసీ బిడ్డగా ఆ పార్లమెంటు పరిధి నుంచి ఒక మహిళగా, ఒక ప్రశ్నించే గొంతుకగా తప్పకుండా పార్లమెంటుకు పంపిస్తుందనేసి నేను ఆశిస్తున్నాను. అందుకే ఈ యొక్క 7 నియోజకవర్గాలు తిరుగుతూ మరి ఈ ఖానాపూర్ నియోజకవర్గానికి, ఖానాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెంబి మండలానికి రావడం జరిగింది. ఈ పెంబి మండలం ఉన్నటువంటి నాయకులు మరి నిజంగానే ఒక ప్రశ్నించే గొంతుగా పార్లమెంటుకు వెళ్తే చాలా బాగుంటుంది. ఎవరికి టికెట్ ఇచ్చినా కానీ తప్పకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకునేటువంటి ఆవశ్యకత మాలో ఉంది. గతంలో మనం ఇక్కడ నుంచి ఖానాపూర్ నియోజకవర్గం నుంచి మేము ఎమ్మెల్యేలను గెలిపించుకున్నాం. అదేవిధంగా కేంద్రంలో కూడా రాజీవ్ గాంధీని మేము ప్రధానమంత్రిగా తప్పకుండా చేసే దిశలో మేము శ్రాయశక్తులా కష్టపడతామనేసి చెప్పడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా దేశము అండ్ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీతోటే. గతంలో మనం చూసుకున్నట్టయితే అన్ని ప్రాజెక్టులు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, అన్ని కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు నాణ్యతంగా ఉన్నాయంటే కాంగ్రెస్ పార్టీ పుణ్యమానేసి ఉన్నాయి. మనం గత ప్రభుత్వాలు చూసినాం, అటు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇవి రెండు కూడా తోడు దొంగల పార్టీలు అంటారు వీటిని అన్నమాట. ఇవి ఏమి అభివృద్ధి చేసినటువంటి పార్టీలు కావు. ఇదేమో ఒక దొరపాలన రాష్ట్రంలో చేసింది ఇన్ని రోజులు 10 సంవత్సరాలు. అటు చూస్తే బీజేపీ ఏమో మత తగాదాలు, కులాల మధ్యన సిచ్చులు, ఇలాంటి మత తగాదాలు, కుల మతాల సిచ్చులు పెట్టేటువంటి పార్టీ అక్కడ రాష్ట్రంలో, దేశంలో. మరి ఈ రెండింటిని కూడా మనం తరిమి కొట్టాలంటే కంపల్సరీగా ఒక కార్యకర్తగా మనం అందరం కలిసికట్టుగా పనిచేసి కేంద్ర రాష్ట్రాల్లో మన ప్రభుత్వాన్ని నిలబెట్టుకుందాం తప్పకుండా. అందుకే 20 సంవత్సరాలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీని మనం ఈ ప్రాంతంలో, ఈ దేశంలో మనం అభివృద్ధి చేసుకోవడానికి శ్రాయశక్తులు మనం అందరం కూడా కష్టపడదాం నిజంగానే తప్పకుండా. ఎందుకంటే సమసమాజ నిర్మాణం కొరకు, సమానత్వం కొరకు, ఈ యొక్క ప్రాంతాల అభివృద్ధి కొరకు ఇప్పుడే ఒక మన తమ్ముడు చెప్పాడు, ఏంది ఈ ప్రాంతంలో చాలా మంది ఆదివాసులు ఉన్నారు. ఈ ప్రాంతం అంతా కూడా ఆదిలాబాద్ అంటేనే ఆదివాసుల ప్రాంతం, చాలా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నటువంటి ప్రాంతం, రోడ్డు సౌకర్యాలు లేనటువంటి ప్రాంతం. ఒకవేళ నాకు కాంగ్రెస్ పార్టీ తప్పకుండా నాకు టికెట్ ఇస్తుంది, పార్లమెంట్కి పోయినప్పుడు తప్పకుండా నేను రోడ్డు, ఇక్కడ యూనివర్సిటీ అండ్ ఎడ్యుకేషన్, హెల్త్, ఇక్కడ రోడ్డు సమస్యలు, వీటి కొరకు నేను తప్పకుండా ఫైట్ చేస్తాను, మాట్లాడతాను అనేసి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పెంబి మండలంలో ఉన్నటువంటి నాయకులతో నేను తెలియపరుస్తున్నాను. ఎందుకంటే నిజంగానే మనము ఎగుమతులు దిగుమతులు జరగాలన్నా, ఒక ప్రాంతం అభివృద్ధి జరగాలన్నా, ఒక మండలం అభివృద్ధి జరగాలన్నా కానీ తప్పకుండా పరిశ్రమలు ఉండవలసింది, తప్పకుండా యూనివర్సిటీలు ఉండాలి, రోడ్డు సౌకర్యాలు ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలన చేసినప్పటికీ మరి రాష్ట్ర రవాణా సౌకర్యాలు కూడా కల్పించినటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో బీఆర్ఎస్ ప్రభుత్వం తగలబడింది. అందుకే తరిమి కొట్టాం, ఖబర్దార్ అని చెప్తున్నాం, కేంద్రంలో కూడా ఖబర్దార్ అని చెప్తున్నాం. ఇక మన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతున్నారు. మత తగాదాలు లేనటువంటి సస్యశ్యామలమైనటువంటి.